కరీంనగర్ పార్లమెంట్ లో ఎవరు గెలుస్తారు?
కరీంనగర్ పార్లమెంట్ లో గెలుస్తారనేది ఏముంది అన్న, సంజయ్ అన్నే గెలిచిండు ఆల్రెడీ.
ఎట్లా ఎట్లా చెప్పాలి?
ఎట్టే పలుకుతుంది అన్న, లాస్ట్ ఇయర్ అంటే మన పోయిన పార్లమెంట్ ఎలక్షన్ల అప్పుడు సంజయ్ అన్న అంటే ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్ అంటే ఒకప్పుడు ఆయన కరీంనగర్ లోకల్లో కార్పొరేటరు, తర్వాత ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిండు ఈ లోకల్ సిటీలో. అంతేగాని పల్లెటూరులో బండి సంజయ్ అంటే అంత అంటే అమ్మలకు అక్కలకు తాతలకు ఇట్లా ఆయన ఎవరో అంటే అంత డెప్త్ తెలియకున్నా కూడా ప్రతి గ్రామాల ఇక్కడ రాష్ట్రంలో ఎవడన్నా ఉండని, ఏ దొంగ ఉండని ఉండని, కేంద్రంలో మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, నరేంద్ర మోడీ అయితేనే మనం ఉంటాం, మన దేశం భద్రతగా ఉంటది, మన ఫ్యూచర్ భావి భావి తరాలు కూడా చాలా భద్రతగా ఉంటాయని చెప్పి దేశంలో మోడీ ఉండాలని చెప్పి బీజేపీ గుర్తు బండి సంజయ్ అన్నట అని చెప్పి అప్పుడు ప్రతి విలేజ్ నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ఆ ఓట్లేసిర్రు.
ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ కి అసలు ఏం చేయలేదని చెప్పి వినోద్ కుమార్ అంటున్నాడు, బీఆర్ఎస్ సంబంధించిన మాజీ ఎంపీ.
వినోద్ కుమార్ అసలు ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థమైతలేదు. ఆయన వినోద్ కుమార్ మాట్లాడిన మాటలు ఎవరు పట్టించుకోరు. వినోద్ కుమార్ ఎప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ అప్పుడు వాళ్ళు తెలియదు, అప్పుడు వేసిరు కావచ్చు వాళ్ళ ఓట్లు. ఇప్పుడు మేము టూ థౌసండ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి ఒక్క యువతకు యువత మొత్తం బండి సంజయ్ వైపే ఉన్నారు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా
ఏం చేసిండు బండి సంజయ్? ఏం చేసిండు అనుకుంటారు అసలు?
బండి సంజయ్ ప్రతి ఒక్కటి చేసిండన్న.
ఏం చేసిండు? అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దేశంలో కరీంనగర్ అనే సిటీ ఉన్నది, కరీంనగర్ సిటీ అనేది బీజేపీకి కంచుకోట అనే ఒక రుజువు చేసిండు ఫస్ట్ నరేంద్ర మోడీ దాకా లేదు కరీంనగర్ అనే పార్లమెంటు. ఇంకొకటి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన మా మేము గెలిపించుకున్నందుకు దానివల్ల ప్రతి గ్రామ గ్రామాన పార్టీని విస్తరింపజేసిండు
పార్టీ ఓకే, ప్రజల కోసం బండి సంజయ్ ఏం చేసిండు?
ప్రజల కోసం. అంటే మాది హుజురాబాద్, యాక్చువల్గా మా Huzurabad constituency Rampur village.
Okay,
మాకు ఇప్పుడు మా హుజురాబాద్ మిడిల్ పాయింట్, ఇటు కరీంనగర్కి వెళ్ళాలన్నా వరంగల్ ఇటు వరంగల్కి వెళ్ళాలన్నా మాకు ఓన్లీ సింగిల్ వే ఉండే, అంటే సింగిల్ వే ఉండే దానికి ఇప్పుడు ఫోర్ వే చేసిండు.
రోడ్ ఓకే.
ఫోర్ వే రోడ్డు ఒకటి, ఇంకొకటి ఎలకతుర్తి నుంచి మెదక్ సిద్దిపేట వరకు అదొక ఫోర్ వే, ఈ రెండు ఫోర్ వేలు చేసిండు. ఇంకొకటి రైల్వే హసన్పర్తి నుంచి కరీంనగర్కు హుజురాబాద్ నుంచి వెళ్ళి ఇది ఒక రైల్వే శాంక్షన్ అయింది. ఇవి చాలా అన్న ట్రాన్స్పోర్ట్ పెరిగినా కొద్దీ ఆటోమేటిక్గా బిజినెస్ పెరుగుతాయి, ల్యాండ్ వాల్యూ పెరుగుతాయి, అన్నిటి అన్ని డెవలప్ అవుతుంది అన్న.
ఇప్పుడు కరీంనగర్ నుంచి తిగలగుట్టపల్లి దగ్గర ఆర్ఓబి నేనే ఇష్టం అని చెప్పి వినోద్ కుమార్ మాట్లాడుతా ఉన్నాడు.
వినోద్ కుమార్ ఎప్పుడు ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు ఉన్నాడని ఎప్పుడు చేసిండు అన్న. శాంక్షన్ అయింది ఈయన హయాంలో, సంజయ్ అన్న హయాంలో శాంక్షన్ అయింది. అది సంజయ్ అన్న హయాంలో శాంక్షన్ అయితే వినోద్ కుమార్ ఎక్కడ పోయి ఎవరిని అడిగిండు? వాళ్ళ కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా?
ఆయన లెటర్స్ రాసిన మొత్తం కేంద్ర ప్రభుత్వానికి నేనే రికమెండ్ చేసిన, వాళ్ళు నేను చెప్పడం వల్లే వాళ్ళు చేసి అంటారు.
అవన్నీ అక్కరా అని ముచ్చట్లు అన్న. ఆయన పిచ్చి పిచ్చి ముచ్చట్లు ఎవరు పట్టించుకోడు. ఆయన అసలు లెక్కలకే లేడు. వినోద్ కుమార్ అనే వ్యక్తి లెక్కకు లేడు, ఆయన ఎవరు పట్టించుకోరు, ఎవరు ఓటు కూడా వేయరు. ఈసారి అప్పుడు ఎనభై వేల ఓట్ల చిల్లర మెజారిటీ వచ్చింది. ఈసారి దానికి డబల్ డబల్ మెజారిటీతో గెలిపించుకోవాలని అందరూ సిద్ధమయ్యారు.
ఒకటి, అందరు అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు అంటారు. అసెంబ్లీ ఎన్నికలు ఏదో జరిగింది. అసెంబ్లీ ఎన్నికలు పక్క పెడితే ప్రతి కుల మతాలకు రహితంగా ప్రతి దేశం మొత్తం ఒకటే ముక్త కంఠంతో ఏమంటుంది, గల్లీలో ఎవడున్నా సరే ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి, బీజేపీ ఉండాలని ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు బీజేపీకే ఓటేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్ లో చుట్టూ చూసుకుంటే అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీ ఒక ఎమ్మెల్యే కూడా లేడు. ఎట్లా గెలుస్తాడు?
అన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక బీజేపీ ఎమ్మెల్యే లేడన్న. అప్పుడు ఎట్లా గెలిచిండన్న? రెండు వేల పంతొమ్మిదిలో ఒక బీజేపీ ఎమ్మెల్యే లేడు. అప్పుడు బీజేపీ ఇంత హైప్ కూడా లేదు ఇంక. అప్పుడు అప్పుడు ఎనభై వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. అంతకు ఇప్పుడు రాష్ట్ర మొన్న రాష్ట్ర అధ్యక్షుడై ఎంత చేసిండో ప్రజలకు తెలుసు. ఆ రాష్ట్రంలో ఇప్పుడు ఎనిమిది సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, దానికి డబల్ అవుతుంది. ఎమ్మెల్యేలతోటి ఏం సంబంధం లేదన్న, ఎమ్మెల్యేలతోటి సంబంధం లేదు, వాళ్ళ మాట విన్నట్టు కూడా ఇక్కడ ఎవరు లేడు. ఈసారి మాత్రం, ఈసారి కాదు మళ్ళీ వచ్చే ఎన్నికలైనా ఎప్పుడైనా కూడా ఎంపీ మాత్రం బండి సంజయ్ గెలుస్తాడు. దానికి యువత మొత్తం ఎదురు చూస్తూ మేము కష్టపడి మా యొక్క బాధ్యత ఏంటంటే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న యువత యొక్క బాధ్యత బండి సంజయ్ అన్న రెండు లక్షల మెజారిటీతో గెలిపించుకోవడం మా యొక్క బాధ్యత, అంతే. అది
ఇప్పుడు దేశంలో ఎవరు వస్తారు? రాహుల్ గాంధీ, ఇండియా కూటమి, మోడీ, ఎవరు గెలుస్తారు అసలు?
అన్న రాహుల్ గాంధీ అనేది అసలు వాడు పెద్ద జోకర్. అసలు రాహుల్ గాంధీని గెలిపించుకుంటాడు అన్న. చరిత్ర అనేది వక్రీకరించారు ఒకప్పుడు, దొంగ చరిత్ర రాసి మా అన్నలను లేకపోతే నాకంటే ఒక టెన్ ఇయర్స్ పెద్దోళ్ళని వాళ్ళు వాళ్ళ మైండ్ అంతా డైవర్ట్ చేసారు. ఇప్పుడు అసలైన చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకున్నాం. ఇప్పుడు నేను అసలైన చరిత్ర తెలుసుకున్నా. నేను ఒక్కరిని తెలుసుకోవాలని నా ఒక్కరికి కాదు, నేను మా ఊర్లో ప్రతిరోజు పది మంది బ్రెయిన్ వాష్ చేస్తా. మన చరిత్ర ఇది, వీళ్ళు దొంగలు, వీళ్ళు అయ్యొక కాడ, వీళ్ళు అవ్వక కాడ, వీళ్ళు మన భారతీయులు కాదు, మన వారసత్వం కాదు, వీళ్ళు మన సాంప్రదాయాలను మన మా భారతదేశ సంస్కృతిని మొత్తం నాశనం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు బ్రెయిన్ వాష్ చేస్తున్నాం. అసలు చరిత్ర తెలుసుకున్నాం కాబట్టి మేము మన బీజేపీకే మద్దతు పలుకుతారు ఎవరైనా కూడా. ఈ పార్టీ కార్యకర్త లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అని కాదు, ఏ పార్టీ కార్యకర్త అయినా కూడా ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలని చెప్పి మైండ్ లో ఫిక్స్ అయ్యారు.
ఇప్పుడు దేశం అంతా కూడా మోడీ మత విద్వేషాలు రెచ్చగొట్టిండు, త్రీ సెవెంటీ ఆర్టికల్, రామ మందిరం ఈ పేరుతోనే ఓట్లు అడుగుతున్నాడు తప్ప జ- జనానికి ఏం చేయలేదని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేస్తారు.
మత విద్వే మత విద్వేషాలు రెచ్చగొట్టేది ఎవరన్నా? మత విద్వేషాలు రెచ్చగొట్టేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. అర్థమైందా? మత విద్వేషాలను ఎవరు రెచ్చగొడతారు? ఇప్పుడు ఆ ఇస్లాంకు మూల దేశమైన సౌదీ అరేబియాలనే మన నరేంద్ర మోడీ గారికి చాలా గౌరవం ఉండేది. ఆ వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు? వాళ్ళు ఎందుకు గౌరవిస్తారంటే అన్ని మతాలను సమానంగా చూస్తాడు, అందరినీ గౌరవిస్తాడు. ప్రతి మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దిన మహా గొప్ప మహనీయుడు మోడీ.
ఏం చేసిండు మోడీ?
ఏం చేసిండంటే ప్రతి ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. ఇంకొకటి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒకటి రద్దు చేసిండు. ముస్లిం మహిళలకైతే త్రిబుల్ తలాక్ అనేది తీసేసిండు. మనకు ఎన్నో ఐదు వందల ఏళ్ల చరిత్ర నుంచి అది ఒక కొలికి రాని రామ మందిరాన్ని నిర్మి దాన్ని ఒక పరిష్కార సమస్యను పరిష్కారం చేసిండు. అది ఎట్లా పరిష్కారం చేసిండు? అందే ఎట్లా అంటే ఆయన ఇప్పుడు ఒక నీతి నిజాయితీగా ఏ గొడవలు లేకుండా దాన్ని ఒక సొల్యూషన్ తీసుకొచ్చిండు.
ఇలా చెప్పుకుంటూ పోతే మనకు గ్రామాలలో నిధులు, ప్రతి గ్రామాన దేశం మొత్తంలో ప్రతి గ్రామాన నిధులు నిధులు అనేటివి వస్తున్నాయి మనకు. మనకు ఆయుష్మాన్ భారత్ తోటి ప్రతి పేదలకు, ప్రతి ఒక్క పేదలకు ఆరోగ్య బీమా ఇస్తున్నాడు, ఉచిత బియ్యం ఇస్తున్నాడు, రైతులకు రెండు మనకు రెండు వేలు రెండు వేలు రైతు భరోసా ఇస్తున్నాడు, ఎరువులకు సబ్సిడీ ఇస్తున్నాడు, రైతులకు పేదలకు. ఇంకోటి కరప్షన్ లేకుండా డిజిటల్ పే అనేది సాధ్యం కాదు అని నవ్విన వాళ్ళు ఇవాళ ఒక ఒక టీ పాయింట్ కాడిపోయి ఐదు రూపాయల ఛాయ్ అయినా కూడా డిజిటల్ పే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్. ఇంకోటి జీరో అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్. ఇప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్యాంకులు అంటే ఏందో తెలియదు. మన ఇప్పుడు ప్రజెంట్ బ్యాంకు ఖాతాలు లేని మనిషి లేడు మన దేశంలో. జీరో అకౌంట్లు, బ్యాంకు ట్రాన్సాక్షన్, డిజిటలైజేషన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేసిండు మన దేశానికి.
ఇప్పుడు తె- తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళు పద్నాలుగు సీట్లు గెలుస్తామంటున్నారు. బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది?
వాళ్ళు పద్నాలుగు సీట్లు ఎక్కడికి వెళ్తారు అన్న? వాళ్ళు పద్నాలుగు సీట్లు గెలవనే గెలవరు.
వాళ్ళు అధికారంలో ఉన్నారు.
పద్నాలుగు సీట్లు అధికారంలో ఉంటుంది అసలు. అధికారంలో ఏదో వాళ్ళకు కలలు వచ్చారు అసలు. ఆ రేవంత్ రెడ్డి అనుకోలే నేను గెలుతాను, నేను సీఎం అవుతా అని చెప్పి. ఏదో అది గా అది ఏంటంటే అది ఒక ఊపులు వచ్చింది తప్ప దానికి సంబంధం లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటైతారు. ఇప్పుడు మేము మన ఇద్దరం విడివిడిగా కొట్లాడి బీజేపీని ఢీకొనలేమని చెప్పి అంతర్గతంగా ఇద్దరు ఒకటయ్యే బీజేపీ మీద, బీజేపీ ఎమ్మెల్యేల మీద, ఎంపీ కంటెస్ట్ చేసే ఎంపీల మీద బురద చల్లుతున్నారు. వాళ్ళు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, ఎన్ని ఏంటి పేడ్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, తీన్మార్ మల్లన్నను రఘుని ఇట్లా వాళ్ళ వీళ్ళని పెట్టుకున్నాడు. ఆ వి సిక్స్ అయితే నిన్న అసలు వాళ్ళకి ఎవరు చెప్తాడో అర్థమవుతలేదు. వాళ్ళ వాళ్ళే వీళ్ళు లొల్లలేదని చెప్తారు. ఆ వి సిక్స్ అని కొంచెం సిగ్గు మానవాన్ని ఉన్నది వానికి. వీళ్ళు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా కూడా జనాలు నమ్మరు. అసెంబ్లీ ఎలక్షన్లు ఏమన్నారు? Kavitha arrest, Kavitha arrest, Kavitha arrest అన్నాడు. వాళ్ళు ఈ రేవంత్ రెడ్డి అన్నాడు. అరెస్ట్ అన్నారు, అరెస్ట్ చేస్తలేరు చేస్తలేరు అన్నారు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమంటారు? అరెస్ట్ ఎందుకు చేసినా అంటే ఏమంటారు? మళ్ళీ ఎలక్షన్ల కోసం ఏమంటాడు. వానికి ఒక మాట్లాడాలంటే ఒక పద్ధతి ఉండాలన్నా.
మొత్తం పదిహేడు సీట్లు ఉన్నాయి. పదిహేడు సీట్లలో బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది?
పద్నాలుగు గెలుస్తా అన్న.
చూద్దాం. Thank you.
Thank you.